నమస్తే, welcome to RTV Telugu. నాతో పాటు చిట్టిబాబు గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్కి సంబంధించి ఒక చర్చ నడుస్తూ ఉంది బయట. ఆయన మరణానికి సంబంధించి పలు అంశాల మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొంతమంది cristian సంఘాలు కూడా దీని గురించి ఇది మర్డర్ అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది హిందూ వక్తలు ఇది చేయించి ఉంటారని కొంతమంది మీద కూడా రాధా మనోహర్ లాంటి వాళ్ళ మీద కొన్ని ఆరోపణలు కూడా రావడం జరిగింది. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, దీని గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే.
చెప్పాలి సార్, అంటే బేసిక్గా ఈ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్కి సంబంధించి అంటే మీరేం చెప్పదలుచుకున్నారు ఈ డెత్ అంశాన్ని?
ఇప్పుడు పగడాల ప్రవీణ్ ఇది యాక్సిడెంటా మర్డరా అనేది క్వశ్చన్ మార్క్. యాక్సిడెంట్ కొన్ని కొన్ని ఆధారాలు చూస్తూ ఉంటే యాక్సిడెంట్ లాగానే ఉంది. అది ఒక ఎండిపోయిన చెట్టు కొమ్మ పడి ఉండటం, బైక్ లాగానే ఉండటం, ఎవరో కొట్టడం అయితే అలా వదిలిపెట్టరు కదా, బైక్ తగలబెట్టిపోతారు సాక్ష్యాలు లేకుండా. లేకపోతే బైక్ ఏదైనా డ్యామేజ్ అన్నా అయి ఉండాలి. అదే బైక్గానే ఉంది పార్క్ చేసి హెడ్ లైట్ మీద బ్లడ్ పడి ఉండటం, సో హెల్మెట్ అలాగే ఉంటాము. సో ఎక్కడో అన్ఎక్స్పెక్టెడ్గా కొట్టుకుంటాము, చీకట్లో ఆ ప్రాంతంలో కొట్టుకుంటాము జరిగి ఉండట్టు అనిపిస్తుంది. బట్ అనుమానం అనేది గతంలో ఎందుకు అనుమానం వస్తుంది? గతంలో రాధా మనోహర్కి ఇతనికి జరిగిన గొడవలు, ఇతను టీవీల్లో ఇతను ఇతర మతస్థుల గురించి ఈయన విమర్శ, దానికి రాధా మనోహర్ కౌంటరు, ఈ చండాలం వల్ల ఇది ఒక మర్డర్ ప్లాన్ ఏమో అని అనుమానం తప్పితే యాక్చువల్గా ఏంటంటే అసలు ఇద్దరు ఈ రాధా మనోహర్ ఎంత తప్పుగా మాట్లాడతాడు, గొర్రెలు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అబాధ్యతగా మాట్లాడతాడు. ఏ నోటికి వచ్చే నీ విశ్వాసం నీది, నీ గొప్ప నీది, నువ్వు ఇంకో విశ్వాసాన్ని కించపరిచి మాట్లాడటం ఎవరు చెప్పారు?
అవును,
ఏ భగవద్గీతలో చెప్పారా, లేకపోతే భారతంలో చెప్పారా, రామాయణంలో చెప్పారా? ఎక్కడ చెప్పలేదు.
రైట్.
ఇతర విశ్వాసాలను కించపరచడమే మన విశ్వాసం యొక్క ఘనత అని ఎక్కడ చెప్పలేదు కదా. ఆయన మాట్లాడతాడు. సరే, ఆయన మాట్లాడుతా అంటే ఈయన ఏమన్నా ఉన్నాడా? ఈయన సవ్యంగా మంచి పాస్టరు, ఏదో దేవుని సందేశిస్తాడు. ఇలాంటి ఆయన ఈయన ఒక ప్రోగ్రాం పెట్టి భారతాన్ని గురించి మంత్రాలకు చిత్రకాయలు రాలుతాయా అని ఈయన అడగను, మంత్రాలకు చింతకాయలు రాలితే అడుగుతావు, కొబ్బరి నూనె రాస్తే రోగం సరైపోద్ది అంటారు, మీకు అది జరుగుతుందని ఆయన అంటాం. ఎంత చిల్లర వాదనలు, చిల్లర ఏ బైబిల్లో కానీ గీతలో కానీ ఖురాన్లో కానీ ఎక్కడ కూడా ఇతర మతస్థుల యొక్క ఇతర విశ్వాసుల్ని విశ్వాసాన్ని కించపరిచి మాట్లాడటం వల్ల నాది ఘనత అని ఎక్కడ చెప్పాలి. ఎక్కడా కూడా ఈవెన్ బైబిల్లో జీసస్ కూడా ఎవరో అన్యులు వస్తూ ఉంటే ఆపితే శిష్యులు ఆపుతారు. ఆపితే లేదు, ఆపితే ఏం వాళ్ళంతా మనవాళ్ళు కాదు, మనకి వ్యతిరేకంగా ఉంటారు వాళ్ళు అని అంటే జీసస్ ఏమన్నాడు? నన్ను విమర్శించినంత వరకు వాళ్ళు కూడా మనవాళ్ళే, ఎవరిని అడ్డగించకండి అన్నాడు. అది ఆయన ఫాలో చేసి మీరు ఇతర వాళ్ళని ఎలా కించపరిచి మాట్లాడతారు, ఇతర విశ్వాసాలను ఎలా కించపరిచి మాట్లాడతారు? ఈ ఎట్లా అయిపోయిందో ఒక పేటరేగిపోయి ఒక పిచ్చి, అంటే వాళ్ళను వాళ్ళు ఫోకస్ చేసుకుని వాళ్ళను వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళు, ఏదో ఈ మతానికి ఆ విశ్వాసాలకి పెద్ద పట్టుకొమ్మలాగా వాళ్ళు నిలబడ్డాము అని ఒక సమాజంలో వాళ్ళ ఐడెంటిఫికేషన్, వాళ్ళ ప్రమోషన్కి, వాళ్ళ ప్రాపగాండాకి తప్పితే ఇది నిజంగా ఉపయోగపడింది ఏ మతానికి. వీళ్ళెవరు కూడా ఈ మతం తరపున మాట్లాడేసేసి ఈ మతానికి ఏదో వీళ్ళు పెద్ద పట్టుకొమ్మలాగా ఉన్నట్టు వీళ్ళు ఏదో సన్నాసి వేషాలు తప్పితే వీళ్ళ వల్ల ప్రయోజనం లేదు. ఎందువల్ల ఇలాంటివి జరుగుతుంది అసలు?
కానంటే
నాకు ఎంతోమంది పాస్టర్స్, ఎంతోమంది హిందూ స్వామీజీలు, ఎంతోమందితో పరిచయం ఉంది నాకు. డైరెక్ట్ పరిచయం, మామూలు పేరు పరిచయం నేను కూడా వాళ్ళకి తెలుసు, వాళ్ళు నాకు తెలియదు కదా, నేను కూడా వాళ్ళకి తెలుసు. ఒకటి క్రిస్టియన్స్ డిజిఎస్ దినకరన్ గారు, పాల్ దినకరన్ గారు, సతీష్ గారు, అందరూ తెలుసు. వాళ్ళు ఎప్పుడు మాట్లాడట్లేదు, వాళ్ళు ఎప్పుడు దేవుని సందేశం అంతే.
అవును.
ఎందుకంటే జీసస్ ఏం చెప్పాడు? నువ్వు నా వాక్యాన్ని ప్రచురించమన్నాడు వెళ్ళేటప్పుడు శిష్యులు పిలిచి, నా వాక్యాన్ని ప్రచురించండి అంతే మీ బాధ్యత. ఆ వాక్యం పనిచేస్తూ, వాక్యంలో దేవుడు ఉండాడు కనుక వాక్యం పనిచేస్తూ నేను అదే మీ సందేశం. మీరు ఊరిని వాళ్ళని మార్చండి, వీళ్ళని తిట్టండి అని చెప్పలా. వీళ్ళు ఎందుకు మరి దేవుని జీసస్ ఫాలో చేసి వీళ్ళు ఎందుకు మాట్లాడతారు? అలా గీతలో ఎక్కడన్నా కృష్ణుడు చెప్పాడా? గీతలో ఎక్కడన్నా మీరు ఇతర విశ్వాసాలను కించపరిచి, అవమానపరిచి, అసహ్యంగా మాట్లాడి, గొర్రెలను బొచ్చులు మాట్లాడి చెప్పాడు కృష్ణుడు? మరి ఆ రాధామాధవుడికి ఏమో బుద్ధి జ్ఞానం ఉందో మరి అలా మాట్లాడతారు.
లేదు.
అంటే ఎదుటోళ్ళని వాళ్ళ విశ్వాసాన్ని కించపరిచి రెచ్చగొట్టి మాట్లాడటం, వాళ్ళు రెచ్చగొట్టి రెచ్చిపోయి తద్వారా వీళ్ళు ఏదో పెద్ద, వీళ్ళు ఒక సామాజికంగా ఒక విశ్వాసానికి గట్టిగా నిలబడ్డారని వీళ్ళను వీళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి, వీళ్ళను వీళ్ళు గొప్ప వీళ్ళకైతే ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఐడెంటిటీ క్రైసిస్. వీళ్ళకి దేవుని వాక్యమే ఇప్పుడు గీతను గురించి బాగా చెప్తూ ఇప్పుడు ఉన్నారు మరి గొప్పగా ఎంతోమంది మనకు తెలుగు వాళ్ళు పురాణాల గురించి చెప్పేవాళ్ళు చాలామంది గొప్ప వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు ఇలాంటివి మాట్లాడరు. నువ్వెందుకు మాట్లాడుతావు? రాధామాధవ్
కానీ అంటే ఇప్పుడు ఎక్కువ శాతం ఈ హిందువులే చేయించారు, హిందూ వక్తలే చేయించారు అనే అంశము ఎక్కువ మంది ఈ పాస్టర్లు కూడా ఎక్కువ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకు చేస్తే అనుమానం అమ్మా. పాస్టర్లు అంటారు కానీ అనుమానం is different. అనుమానం ఉండొచ్చు ఎవరికైనా, ఏ మర్డర్ జరిగినా, ఏ హత్య జరిగినా, ఏ చావు జరిగినా అనుమానం ఉండదు.
రైట్.
అనుమానానికి ఆధారాలు కావాలి కదా. నేను అనుమానిస్తానంటాం వలన కాదు. రాధామాధవ్ వాగుతాడు కానీ, రాధామాధవ్ పిచ్చి పిచ్చిగా వాగుతాడు కానీ చంపే మనుషులు మర్డర్ చేసే అంత బ్రెయిన్ అంత ఉందని నేను అనుకోవట్లేదు. ఏదో అలవోకగా అలా వచ్చాడు, ఏదో నాలుగు దూల మాటలు, నోటి దూల మాటలు మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుంటే హిందువులంతా ఏదో వాళ్ళ కోసం ధైర్యంగా మాట్లాడుతున్నాడు, ఈ దూలగా మాట్లాడటం కూడా ఒక ధైర్యంగా మాట్లాడుతున్నాడు అనే సమాజం ఉంది కనుక అతను అలాగే ఆయన దూలగా మాట్లాడుతున్నాడు, ఈయన దేవుళ్ళో ఉన్నాడు, ఈయన మాట్లాడు, ఈయన ఉండొచ్చు, ఈయన మంత్రాల చింతకాయలు గడిది కూడా ఈయన మాట్లాడటం. ఈయన ఒకసారి ప్రోగ్రామ్కి నన్ను పిలిచారు, పిలిస్తే కూడా నేను చెప్పాను, ఆయన ప్రోగ్రామ్కి డిబేట్ చేద్దామంటే నేను రాను, ఎందుకంటే ఈ విమర్శలు కాదు, నేను చూసి చదివిన బైబిల్లో ఎక్కడా లేదు ఇలా మాట్లాడడం, మనం ఎక్కడ లేదు, నేను చదివిన గీతాలో ఇది ఎక్కడా లేదు, నేను చదివిన ఖురాన్లో ఎక్కడా ఇలా లేదు, ఒకళ్ళ విశ్వాసానికి ఎంతవరకు మాట్లాడు. మరి మీరు ఈ ప్రోగ్రామ్ ఏంటి? లేదండి, వాళ్ళు అడుగుతారు, వాళ్ళ బుద్ధి లేదండి, మీరెందుకు మాట్లాడతారు, దాని మీద మీరెందుకు పెడతారు? వాళ్ళు బుద్ధి లేదని మాట్లాడిని, వాళ్ళు మాట్లాడేప్పుడు మాట్లాడతారు, మీరెందుకు దానికి రెస్పాండ్ అయ్యి మీరు కౌంటర్ మాట్లాడి ఎందుకు దేవుడు చెప్పని విషయం మీరు దేవుని వాక్యం, దైవవాక్యం కనుక ఇలాంటి I'm not interested అండి. I hate this, I condemn this type of discussions అని వెళ్ళాను నేను మొదటి నుంచి కూడా.
కానీ అంటే బేసిక్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ cristian సంఘాలు లేకపోతే పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కింద స్థాయి ప్రార్థనకు వచ్చే వాళ్ళని వీళ్ళందరినీ కూడా రెచ్చగొట్టే ప్రయత్నానికి వచ్చా హిందువులు ఇలా చేశారు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు కదా మైకుల ముందు.
అదే ఇప్పుడు ఏమైపోయిందో రాజకీయంగా ఓట్ బ్యాంకులు కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ముస్లిమ్స్ని ఒక ఓట్ బ్యాంక్గా ఈనాడు కాంగ్రెస్ వాళ్ళు తయారు చేసుకున్నారు. బీజేపీ చూపించి, బీజేపీ బూచి చూపించి వాళ్ళందరినీ ముస్లిమ్స్ అందరూ ఒక గ్రూప్గా. ఇప్పుడు క్రిస్టియన్స్ని తయారు చేస్తున్నారు ఒక ఓట్ బ్యాంక్గా. మా వెనక ఇంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు. రేపు రాజకీయాలు, ఈ రాజకీయ ఎత్తుగడలు రాజకీయ గేములు భాగం ఇది. ఈ వెనకాల రాజకీయంగా ఎవరున్నారు అనేది చూస్తానే ఉన్నాం కదా. రాజకీయాల్లో అన్ని పార్టీలు ఎవరి కాళ్ళకి వాళ్ళు ఒక vote solid bank, solid vote bank చేసుకోవాలి. అందుకు జరుగుతున్నాయి తప్పితే నిజంగా ఒక మతానికి సంబంధించి, ఒక విశ్వాసానికి సంబంధించి నిజమైన మేలు చేసే కార్యక్రమాలు కావు. ఇది మర్డర్ అయిపోయింది కనుక ఆయన చాలా గొప్పోడను, ఈ తప్పుడు ఇద్దరికిద్దరు ఇలా మాట్లాడే వాళ్ళు అందరూ సమాజానికి చెడే.
అవును.
ఇలా మాట్లాడేవాళ్ళు ఒకళ్ళ విశ్వాసాన్ని మరొకరి విశ్వాసాన్ని కించపరిచి మాట్లాడటం, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం, అది బుద్ధిహీనతే. నిజమైన దైవ సేవకుడు కానీ అటు క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, హిందువులైనా ఎవరైనా ఆ దేవుని పేరు చెప్పి ఇలాంటి చర్యలు, ఇలాంటి మాటలు
కానీ అంటే కింద స్థాయి వాళ్ళు కొంచెం రాంగ్ ట్రాక్ వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది కదా.
ఏమి వెళ్ళరమ్మా.
అంటే ఈ మాటలు చూస్తే ఇప్పుడు పాస్టర్లు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళ ఫాలోవర్స్ మీద ఎఫెక్ట్ చూపేదా సార్?
ఏమి ఏమి అంతంత ఏమంత అంత ఫాలోవర్స్ కూడా ఈజీగా కొన్నాళ్ళు 2-3 రోజులు ఈ హంగామా తప్పితే వాళ్ళ వాళ్ళ ఐడెంటిటీకి చెప్తే అది రేపు రిపోర్ట్ వచ్చేస్తే తెలిసిపోద్ది కదా. రిపోర్ట్ వచ్చేస్తే యాక్సిడెంట్ ఎవరైనా చేస్తారు. లేదు రిపోర్ట్లో ఇది హత్య, మర్డర్ ప్లాన్ జరిగిందంటే that also will come out కదా, అప్పుడు తెలుస్తుంది.
రైట్ రైట్. అవును
మర్డర్ నిజంగానే వీళ్ళు అనుమానించినట్టు మర్డర్ జరిగిందంటే నా ఉద్దేశంలో చూసిన దాన్ని బట్టి ఖాతా అతను థ్రెట్ ఉంది నాకు అన్నాడు సార్, అంతకుముందు కూడా నాకు ప్రాణం థ్రెట్ ఉందని.
అవును అవును అవును.
ప్రాణం థ్రెట్ ఉన్నవాడు మరి బైక్లో వెళ్ళటం ఏంటి సెక్యూరిటీ లేకుండా ఒంటరిగా రాత్రి పూట అలాంటి ప్రదేశంలో, అది ఒక క్వశ్చన్ మార్క్. సరే ఏం నాకు దేవుడు ఉన్నాడు నన్ను చూసుకుంటాడని ధైర్యంగా వెళ్ళాడు అనుకుందాం. అనుకుంటే అది ఆ నైట్ టైము చంపాలంటే ఎవరన్నా మర్డర్ చేయాలంటే ఎంత కష్టమే ఉంది కదా.
Right right.
అంత ప్లాన్ చేయాలంటే ఇంత ఒంటరిగా ఎప్పుడు వెళ్తాడో అంత రెక్కీ చేసి అంత చేసి అంత సీను రాధా మనోహర్కి వాళ్ళకు ఉందని నేను అనుకోను. అంత అతనేదో దూలగా గాలిగా మాట్లాడటం తప్పితే ఇంత క్రిమినల్ బ్రెయిన్, క్రిమినల్ ప్లాను ఉందని నేను అనుకోవట్లేదు.
నిన్న కొంతమంది మరి పవన్ కళ్యాణ్ వల్ల కూడా కొంత కారణం ఉందని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు నిన్న.
<laughs> ప్రతిదానికి పవన్ కళ్యాణ్ లాగి ఏదో పవన్ కళ్యాణ్ అంత సమర్థుడు ఇలా చేయించగలిగి, పవన్ కళ్యాణ్ ఎందుకు చేస్తాడు? ఏమవుతుంది? తన పెళ్ళాం cristian, తన పిల్లలు cristian, తను మతం పుచ్చుకున్నాడు. ఇప్పుడు రాజకీయ అవసరాల కోసం అని నేను సనాతన అంటున్నాడు. కానీ అతను మొన్నటిదాకా cristian, ఇవాళ సనాతన అనగానే ఊనే మన ఏంటంటే ఊనే ప్రతిదానికి అతను లాగి అతను ఏదో పెద్ద సీన్ చేసేవాడు, పొడి చేసేవాడు. అతనికి అంత సీన్ ఎక్కడదులే. కానీ పవన్ కళ్యాణ్ ఒక ఒక వ్యవస్థ మీద వెళ్ళి ఒక cristian ఒక దీని మీద ఒక వర్గం మీదకి వెళ్ళి, వర్గం మీద అంత సీన్ ఎక్కడిది, అంత ధైర్యం ఎక్కడిది? ఊనే ఎవరు చాటున ఉండి మాట్లాడటం తప్పితే, ఎదురుగుండా ఎవరు భుజం మీద ఎక్కి ఒకళ్ళ భుజం మీద ఎక్కి మాట్లాడటం తప్పితే తన తనుగా ఏం మాట్లాడగలరు? తన తనుగా అయితే ఒంటరిగా అయితే ఏమిటో తెలియదు. ఆల్రెడీ ప్రజలు చెప్తారు కదా, ఏదో మాట్లాడుతూ ఉంటారు ప్రజలు.
అవును.
కొంతమంది అంటే ఆయన ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు సోషల్ మీడియాలో మా పవన్ కళ్యాణ్ వల్ల ఇది, మా అది రేపు మర్డర్ కాదు యాక్సిడెంట్ అని తేలింది అనుకో, అప్పుడు ఇదే ఫ్యాన్స్ మాకు సంబంధం లేని విషయం మీద మమ్మల్ని అనవసరంగా నిందలేసారని మాట్లాడతారు.
అవును.
ఇది జరిగిందంటే మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆగ్రహానికి లోనయ్యారు.
లోనయ్యారు.
ఇది సొల్లు గ్యాంగ్ మాట్లాడుతూ ఉంటారు. ప్రతిదానికి అతని మీద ఒక హీరోయిజం క్రియేట్ చేయడం అయితే నథింగ్.
కానీ అంటే ఒకటి కదండి, ఈ మధ్య కాలంలో కొన్ని ఛానల్స్ కూడా ఎక్కువ శాతం ఈ హిందువులు నుంచి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, క్రిస్టియన్స్ నుంచి కొంతమంది, ముస్లిమ్స్ నుంచి కొంతమందిని గ్యాదర్ చేసి అంటే రకరకాల అంశాలు, ఇప్పుడు క్రిస్టియన్స్ని విమర్శించడం లేదంటే ముస్లింని విమర్శించడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు కదా.
అదే వాళ్ళంతా లో గ్రేడ్, నిజమైన ప్రబోధకులు కాదు. అది hindu, cristian, ముస్లిం ముగ్గురులో ఆ ప్రబోధకులు నిజంగా ముల్లాలు, నిజమైన దినకరన్ లాంటి వాళ్ళు, పాల్ దినకరన్ లాంటి వాళ్ళు, సతీష్ కుమార్ లాంటి వాళ్ళు, వాళ్ళు నిజమైన ప్రబోధకులు. వాళ్ళు ఏనాడైనా వాళ్ళ మీటింగ్ వెళ్ళండి, ఎప్పుడైనా ఎందుకు వాళ్ళ మంది కోట్ల లక్షల మంది జనాలు ఎందుకు వస్తారు వాళ్ళ దగ్గరికి? వాళ్ళు ఏనాడు ఇతర మతాల గురించి మాట్లాడరు అసలు, ఇతర విశ్వాసాల గురించి మాట్లాడరు అసలు. వాళ్ళు కేవలం బైబిల్లో ప్రభువు ఏం చెప్పాడు చదివితే మీకు తెలుసు. బైబిల్లో ఎక్కడా ప్రభు నా చివరిలో అంతా అయిపోయి వాళ్ళ శిష్యులు కూర్చోబెట్టి ఒకటే మాట వేశారు, నా ఇది మీకు ఇస్తున్నాను, నా వాక్యం మీరు ప్రచురం చేయండి, దేవుని వాక్యాన్ని ప్రచురం చేయండి, అదే మీ బాధ్యత, అంతే. అంతకు మించి ఇంకేం చెప్పలే ఆయన.
అవును.
ఈవెన్ మత మార్పులు, మతాలు మార్చడం కూడా చెప్పలే. వాళ్ళు ఇష్టం. ఆయన నిన్ను అంగీకరించకపోతే కాలుకున్న దుమ్మును దులిపేసుకుని అక్కడి నుంచి వచ్చేయమన్నాడు. అంతేకాని ఇంకేం మాటలు అంత పవిత్రం చెప్పాడు. మరి యేసు ప్రభువుని నమ్మేవాళ్ళు, బైబిల్ నమ్మేవాళ్ళు ఇలా మాట్లాడరు. వీళ్ళంతా అలగా గ్యాంగ్. వీళ్ళని వీళ్ళు ప్రచురం చేసుకుంటానికి, వీళ్ళని వీళ్ళు పాపులర్ చేసుకోవటానికి, వాళ్ళని వాళ్ళు గొప్పగా 10 మందిలో చేసుకోవడానికి, తద్వారా భలే మాట్లాడుతున్నాడు, మన మతం మన cristian తరపున హిందువులను భలే తిడుతున్నాడు అని వీళ్ళు, మన హిందువుల తరపున క్రిస్టియన్స్ని భలే తిడుతున్నాడు రాధా మనోహర్ అని ఇలా జనాలు చేరతారు. మనకి మన జనాలు ఉంటారు కదా ఇప్పుడు, అందుకనే హీరో కూడా విలన్గా చేస్తే ఫాలోయింగ్, నెగిటివ్ క్యారెక్టర్కే ఫాలోయింగ్ ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ ఫాలోయింగ్ కోసమని వీళ్ళకి పక్కింటి వీళ్ళ గతంలో చూస్తే ఈ రాధా మనోహర్ గారు పక్కింటి వాళ్ళకి కూడా పరిచయం ఉన్నాడు, పక్క వీధిలో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు ఎవరో తెలుసు. ఇప్పుడు చాలామందికి తెలుసు. ఎందుకు తెలుసు? ఇలాగ మాట్లాడి ఈ మాట్లాడటం వల్ల ఏం ప్రయోజనం?
మాట్లాడి.
సమాజంలో అల్లర్లు చేయటం, అల్లరి కారణం తప్పితే ఏం కారణం? అదే రాధా మనోహర్ నిలబెట్టి అడగాలి, నీకు ఏ ఏ గ్రంథంలో చెప్పారయ్యా, ఏ ఇతిహాస మన పురాణాల్లో చెప్పారు చెప్పు, ఇతర మతాలను గొర్రెలు అనమని ఇంకోటి అనమని ఇంకోటి అనమని ఎవరు చెప్పారు, ఏ పురాణాలు ఉందో చెప్పు నాకు, ఇతర విశ్వాసాలను ఇలా కించపరిచి మాట్లాడు, అప్పుడైనా ఆశీర్వాదం నా దయ కరుణ నీకు ఉంటుందని ఏ దేవుడు చెప్పాడు, ఏ ఏ గీతలో ఎక్కడైనా చెప్పారా అని అడగండి, ఎక్కడైనా ఉందని చెప్తాడేమో.
హ్మ్. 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 హ్మ్.
ఈ నోటి దూల, నోటి తెలుసు నీది గొప్ప అని చెప్పుకుంటానికి ఇంకోళ్ళని తక్కువ చేసి మాట్లాడటం వల్ల గొప్ప
హ్మ్. అంటే బేసిక్‌గా ఈ డెత్‌ని కూడా కొంతమంది క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
చేస్తారు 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 చేస్తారు.
ఇప్పుడున్న దీంట్లో మాట్లాడే వాళ్ళు.
దీన్ని కూడా రాజకీయంగా చేసుకుని దీన్ని అటువంటి దీని తప్పకుండా రాజకీయ పార్టీలు రేపు మర్డర్ అని తేలింది అనుకోమ్మా, సపోజ్ ఇది కాదు యాక్సిడెంట్ అంటే అందరు నోరు మూసుకుంటారు.
హ్మ్.
మర్డర్ అని తేలింది అనుకో, ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వానికి ఉన్న సమస్య ఏంటంటే మర్డర్ అని తేలితే మర్డర్ చేసింది హిందువులు, ఇప్పుడు బీజేపీతో అలయన్స్లో ఉంది ఈ ప్రభుత్వం, మింగలేక కక్కలేక వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ ప్రభుత్వం కోరుకున్నది ఏంటంటే ఇది మర్డర్ కాదు యాక్సిడెంట్ అని తేల్చడానికి ప్రయత్నిస్తారు.
హ్మ్.
ఇది మర్డర్ అని తెలిస్తే ఈ ప్రభుత్వం నోట్లో ఎలక పడ్డట్టే.
హ్మ్.
ఎందుకంటే యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకుంటే ఎవరి మీద తీసుకోవాలి?
హ్మ్. హిందువులు.
హిందువులు తీసుకుంటే బీజేపీతో అలయన్స్లో ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
ఈ సమస్య ఉంది వాళ్ళు.
హ్మ్.
అందుకని 99% ఇది యాక్సిడెంట్ అనే రిపోర్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడవు.
యాహ్! ఫైనల్‌గా ఏం చెప్తారు సార్? కొంతమంది పాస్టర్‌లు బయటకొచ్చి రోడ్డు మీద మాట్లాడుతా ఉన్నారు.
ఏమైనా నేను పాస్టర్స్కి కానీ, హిందూ మత ప్రబోధకులకు కానీ, ఈ ముస్లిం ములాలకు కానీ ఒకటే చెప్తున్నా, మీ మతం మీది, మీ మతం మీది, మీ మా విశ్వాసంలో మీరు బతకండి.
హ్మ్. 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 హ్మ్.
ప్రజలకు ఎవరికి ప్రజలు రెచ్చగొట్టి మీ మతం మీ విశ్వాసం కోసం ఇంకొకళ్ళ విశ్వాసానికి కించపరుస్తూ ఇంకొకళ్ళని తిడుతూ, వాడు ఎప్పుడో గతంలో ఒకడు కృష్ణుడికి 16 మంది భార్యలు అని విమర్శించాడు.
హ్మ్. రాముడు. రాముడు.
కృష్ణుడికి 16,000 భార్యలు, కృష్ణుడు దేవుడు ఎట్లా అవుతాడు అన్నాడు.
ఆ! కృష్ణుడికి అవును. హ్మ్.
దానికి కౌంటర్ వీడేమన్నాడు, నన్నంటే ఏంటి తెలుసా నీకు, నన్నంటే యేసు ప్రభువుని భర్తగా స్వీకరించడమే నన్ను అంటే. ప్రపంచంలో కొన్ని కోట్ల మంది నన్నులు ఉన్నారు, అంటే ఈ నన్ను అందరూ యేసు ప్రభు భార్యలా అని వాడు అడిగాడు.
హ్మ్.
అంటే డెప్త్ తెలియకుండా నన్ను 16,000 మంది భార్యలు అన్నారంటే దాని డెప్త్ ఏంటి, దాని అంతరార్థం ఏంటి, దాని యొక్క అంతర్లీనముగా ఉన్న భావం ఏంటి తెలియకుండా 16,000 భార్యలు హాఫ్ నాలెడ్జ్ తోటి మాట్లాడేస్తారు. అలాగే వాళ్ళు నన్ను అంటే దేవుని భర్తగా స్వీకరిస్తే, భర్తగా అంటే భౌతికమైన భర్త కాదు, అది భౌతికమైన భర్తగా కాదు స్వీకరణ.
అవును.
భర్త అంటే భరించేవాడు. సో నా సర్వము నా యొక్క బాధ్యత భరించేవాడు జీసస్ అని తీసుకుంటాం. అది దాన్ని భర్త అంటే అందరికి ఆయన మొగుడా అని వీళ్ళు అడగటం అంటే ఈ వీళ్ళకి విషయ పరిజ్ఞానంలో కానీ విజ్ఞానంలో కానీ జీరో. ఏమి తెలియకుండా వాడు అన్నాడు, వీడు అన్నాడు, వీడు అన్నాడు, వాడు అన్నాడు.
అదే అదే.
నిలబెట్టి అడిగితే ఏం తెలుసు నీకు దీని గురించి ఏం తెలుసు అంటే మా తుత్తు తత్తు అంటారు. కాకపోతే మన ప్రజలు అమాయకులు, ఒక లైన్లో పడ్డారంటే గుడ్డెద్దు చేలో పడ్డారంటే పడిపోతూ ఉంటారు. హిందూ మతం, హిందూ విశ్వాసులు వాడు ఏదో మాట్లాడింది తిట్టాడు అని కూడా, ఆహా భలే తిట్టాడండి, భలే ధైర్యంగా తిట్టాడు, ఏ వాడు ఎక్కడంటే పరిగెడతారండి. అలా cristian హిందూ తిట్టాడంటే ఆయన చుట్టూ. అలాగే వీళ్ళు ప్రవీణ్ అంతే, రాధా మనోహర్ అంతే.
Right right sir, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv Telugu.